అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. అలసటగా ఇంటికొచ్చిన సారథి హాల్లోనే ఆగిపోయాడు. లోపల నుంచి రాధ గొంతు కంగుమని వినిపిస్తుంది. ఒక్కసారి చెప్తే అర్థం కాదు, నా బిడ్డకు ఆ అమ్మవారి అవతారం లాంటి అలంకరణ చేయవద్దని. ఇప్పుడు ఏమైందే? దాని సరదా కొద్దీ అది చేసింది కదా, కాసేపు ఉంచి తీసేసేయి. జానకమ్మ అనునయింపు గొంతు. మీకిష్టమైతే మీ విషయాలలో సర్వ స్వతంత్రం ఇవ్వండి అత్తయ్యా, నా బిడ్డల విషయంలో మాత్రం నాకు కొన్ని ఆదర్శాలు ఉన్నాయి అని అనుకుంటూ హాల్లోకొచ్చిన రాధ సారథిని చూసి గతుక్కుమంది. వెంటనే తన దారి పక్క గదిలోకి మరల్చింది. సారథి గాఢంగా నిట్టూర్చి లోపలికి వెళ్ళాడు. మలినవదనంతో పడగ్గది గుమ్మంలో జయలక్ష్మి నిలబడి ఉంది. ఎదురుగా 5 ఏళ్ల సీమ పసుపు రంగు కంచి పరికిణి నల్ల జాకెట్టు వేసుకొని మెరిసిపోతూ ఉంది. పొట్టి జడ చివరన జడకుప్పెలు వేలాడుతూ ఉన్నాయి. నుదుట దోసగింజ బొట్టు బుట్ట బొమ్మలా ఉంది. రాధాకోపానికి కారణం అర్థమైంది. జయలక్ష్మి వంక జాలిగా చూస్తూ ఆమెను తప్పుకొని గదిలోకి వెళ్ళాడు సారథి. అతను దుస్తులు మారుస్తూ ఉండగానే సీమా అని అంటూ రాధ పిలవటం వినిపించింది. అతను కాళ్ళు చేతులు కడుక్కొనొచ్చేసరికి జయలక్ష్మి కాఫీ తెచ్చింది. ఏవండి, ఈ పూట సినిమాకి వెళదామా? అన్నాడు. అతనికి తెలుసు ఆమె మనసు బాగుండనప్పుడే సినిమా పేరు ఎత్తుతుందని. ఆమె బల్లపైన ఉన్న వీక్లీ తిరిగేయసాగింది. తయారవ్వు, 5 దాటింది టైము అని అన్నాడు. యాంత్రికంగా లేచి బీరువాలో నుంచి చీర తీసి మార్చుకొని అత్తగారు కూర్చున్న చోటికి వెళ్ళింది. సినిమాకి వెడుతున్నానత్తయ్యా, జానకమ్మ తలాడించింది. భార్యాభర్తలు బయటకొచ్చేసరికి గదిలో నుండి సీమ పరిగెత్తుకుంటూ వచ్చింది. తెల్లటి గౌను వేసుకుంది. జడవిప్పదీసిన వెంట్రుకలు ఎర్రని రిబ్బనుతో పోనీటేలు కప్పబడింది. కొన్ని నుదురుపై పడ్డాయి. బొట్టు గాజులు అన్నీ తీసేసింది. పెద్దమ్మ, నేను సినిమాకొస్తాను అని అంది. ఆ పిల్లకి తెలుసు సాధారణంగా సాయంత్రం పూట సినిమాకి తప్ప ఎక్కడికి పోదు పెద్దమ్మ అని. సినిమాకి కాదు సీమ, అలా వెళ్ళొస్తాము, నువ్వమ్మ దగ్గర ఆడుకో అని అంది. నేను అలా వస్తాను పెద్దమ్మ. సీమ జయలక్ష్మి చెయ్యి గట్టిగా పట్టుకుంది. పనిపిల్ల బుచ్చి సంవత్సరంన్నర రాకేష్ని తీసుకొని వచ్చింది. దాని చెయ్యి వదిలి పరుగున వచ్చి జయలక్ష్మిని వాటేసుకుని ఎత్తుకోమన్నట్లుగా చేతులు చాచాడు. క్షణం తటపటాయించి వాడిని ఎత్తుకుంది.
ఆమె చేష్టలు అంతగా నచ్చలేదు సారథికి. సమయం దాటిపోతుంది. రాజయ్య విసుగ్గా చూశాడు. ఆమెకు ఏం చెయ్యాలో తోచలేదు. ఇద్దరి బిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా ఏడిపించలేదు. ఆ సమయానికే ఆఫీస్ నుంచి వేణు వచ్చాడు. అతని చేతిలో బొమ్మలు మిఠాయి పొట్లాలను చూసి సీమ అటువైపుగా పరిగెత్తింది. డాడీ నాకు రాకేష్ దూకాడు. కొడుకునెత్తుకొని అన్నగారి వంక తిరిగాడు. త్వరగా వస్తారా అన్నయ్య? లిబర్టీలో మంచి ఇంగ్లీష్ సినిమా ఉంది, రెండో ఆటకు వెళదాము అని వేణు అడిగాడు. లేదు వేణు, మేము మొదటాటకు వెళుతున్నాం అని త్వరగా వెళ్ళిపోయాడు సారథి. పిల్లలకు చెయ్యూపి తను కూడా వెళ్ళిపోయింది జయ. ఆ రోజు ఏదో తప్పకుండా గొడవ జరుగుంటుందని ఊహించాడు. రాత్రికి సినిమా నుంచి వచ్చి అలసిపోయిన జయలక్ష్మి ఆదమరిచి నిద్రపోయింది. సారథికి మాత్రం అసలు నిద్రే రాలేదు. అతనికి విపరీతమైన బాధ వేసింది. తనకు ఏ లోటు లేకుండా పెంచారు తల్లిదండ్రులు. అక్క విశాలకు, తమ్ముడు వేణుకు సారథంటే ప్రేమాభిమానాలు ఉన్నాయి. తను తిని నలుగురికి పెట్టగల సంపాదన ఉంది. అసూయ ద్వేషాలకు అతీతంగా పెంచింది జానకమ్మ తన కొడుకులని. అన్నదమ్ములు కలిసి ఉన్నా ఎలాంటి పొరపచ్చాలు లేవు. ఒకే కొరత మిగిలిపోయింది. అన్నదమ్ములిద్దరికీ వారం రోజులు తేడాతో వివాహం జరిగింది. 6 సంవత్సరాలు గడిచిపోయినా సరే సారథి భార్య జయ సంతానవతి కాలేకపోయింది. రాధకు ఇద్దరు బిడ్డలు. తమ్ముడు బిడ్డల్ని చూసి అసూయ పడేటంత సంకుచితుడు కాదు. కానీ జైతో వచ్చింది చిక్కు. ఆమెకు పసిపాపలన్నా వారిని ఆడించి ముస్తాబు చేయటమన్నా విపరీతమైన ఆపేక్ష. బజార్లో ఏ ఆట వస్తువు కనిపించినా కొనేదాకా వదలదు. ఒకే ఇంట్లో ఉండటం మూలాన తోటికోడలు రాధ పిల్లలపై విపరీతమైన మమకారం పెంచుకుంది జయ. జయ రాధల భావాలు గుణగణాలు పూర్తిగా వ్యతిరేకాలు. కాలకోట విషమైనా సరే మింగుతూ చిరునవ్వు నవ్వగల అమాయకపు స్త్రీ జయ. ఇతరుల బాధను చూసి ఓర్చుకోలేదు. పంతాలు పట్టింపులు తెలియని ముగ్ధరాలు. రాధ సంగతి వేరు. తన మాట తన పంతం ఎలాగైనా నెగ్గించుకుంటుంది. తన వ్యక్తిత్వం పట్ల విపరీతమైన నమ్మకం, అధునాతన భావాలను జీర్ణించుకున్న పడతి. సీమ పుట్టినప్పుడు పేరు దగ్గర నుంచి పేచీనే ప్రతిరోజు అవుతూనే ఉంటుంది. ఒక్కసారి తోటికోడలు కసురుకుంది కదా, ఆమె బిడ్డ జోలి అక్కర్లేదని ఊరుకోదు జయ. వదినా, పాపకి ఏం పేరు పెడదాం? నామకరణోత్సవం నాడు ఉదయం వేణు అడిగాడు. జయ తన్మయత్వంతో బంగారు బొమ్మలా ఉన్న పాపను చూస్తూ తాను కుట్టి తెచ్చిన గౌన్లు, చేయించిన బంగారు చిట్టి గాజులు పాపకు తొడిగింది. వదినా నిన్నే రెట్టించాడు వేణు. ఎదుటి మంచంపై పడుకొని చిరునవ్వుతో వారిని చూస్తున్నాడు సారథి.
వచ్చేటప్పుడు అత్తయ్య చెప్పింది పార్వతి అని పెట్టమని. అది పాత పేరు. అపర్ణ కూడా పార్వతీదేవి పేరే కదా, అపర్ణ అని పెడదాం అని అంది. గుడ్, చాలా మంచి పేరు అని నవ్వాడు వేణు. ఎలా ఉందన్నయ్యా? బాగుందిరా మీ ఎన్నిక, అమ్మ కూడా నచ్చుతుందిగా అని అన్నాడు సారథి. పాపకు పాలు పట్టాలట, అక్క తెమ్మంటుంది. రాధ చెల్లెలు పాపను తీసుకుంది. అప్పుడే పాపను వదలాలి అని లేదు జయకు. పాపనిచ్చి తను వెనకాలే వెళ్ళింది. రాధ మాటలు విని అక్కడే ఆగిపోయింది. ఛీ అమ్మా, పాపకి బొట్టు, ఆ బట్టలవతారమేమిటి? తీసిపారే, బంగారమే తక్కువైందా? జయ మనస్సు చివుక్కుమంది. 3 రాత్రులు కష్టపడి కుట్టిన బట్టలు వెనక్కి తిరిగిచ్చింది. నామకరణోత్సవం అప్పుడు బ్రాహ్మణుడు పేరడిగితే చెప్పమన్నట్లుగా చిరునవ్వుతో వదిన వంక చూశాడు వేణు. ఈ లోపలే రాధ సీమ అని చెప్పింది. జయ మాట్లాడకుండా నిలబడే ఉంది. ఆ తర్వాత ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. 4 నెలల పాప ఏడుస్తూ ఉంది. రాధ నిశ్చింతగా రేడియో వింటుంది. జయ పరుగు పరుగున వచ్చి సీమను ఎత్తుకుంది. ఏంటి రాధా, అదేడుస్తుంటే నీకు వినిపించలేదా? అక్కయ్య, మొదట పాపను కింద పడుకోబెట్టు. రాధ ఆజ్ఞకు బిత్తరపోయింది జయ. ఎత్తిన పిల్లలు ఒత్తి అవుతారట. అదీకాక మీకు జలుబు కూడా చేసింది కదా. అదిరిపడి సీమను పడుకోబెట్టింది జయ. ఆనాటి నుంచి సీమకు దూరంగా ఉండాలని ప్రయత్నం చేసింది కానీ వీలు కాలేదు. దగ్గరగా ఉన్న కాలేజీలో డెమాన్స్ట్రేషన్గా చేరింది రాధ. దినమంతా సీమ పోషణ భారం వహించినటువంటి జయ 4 గంటలు కాగానే అపరాధిలా పిల్లను బుచ్చి చేతికో అత్తగారి చేతికో ఇచ్చి తప్పుకునేది. ఒకరోజు మధ్యాహ్నం తలనొప్పి అని అంటూ సెలవు పెట్టి వచ్చింది రాధ. జయ గోరుముద్దలు చేసి సీమకు తినిపిస్తూ ఉంది. అక్కయ్య, ఎన్నిసార్లు చెప్పాలి అలా చేతితో తినిపించకూడదని? గిన్నెలో కలిపి స్పూన్ వెయ్యండి, తిన్నంత తింటుంది, పిసుకుతుంది. ఇంకో ఏడాది పోతే అలాగే తింటుందిలే రాధా. అలా మీ చేతులకిస్తే పెళ్ళీడుకొచ్చినా తినిపించమనే అంటుంది. బుచ్చి, ఎక్కడ చచ్చావు? నిన్ను పెట్టిందెందుకు? గచ్చకాయలాడతావా? ఇస్త్రీ చేయని ఫ్రాకును పాపకు వెయ్యొద్దని చెప్పలేదు? జయమ్మగారే స్నానం చేయించారు, భయపడుతూ చెప్పింది బుజ్జి. ఉసూరుగా సీమను తీసుకొని వెళ్ళి నాలుగంటించి తిరిగి స్నానం చేయించి నీటుగా ముస్తాబు చేసింది. అన్నం తినిపించాక ఒకేసారి మంచి బట్టలు వెయ్యాలని జయ ఉద్దేశం. కళ్ళల్లో తిరిగిన నీరు అదిమిపట్టి శూన్య హృదయంతో గదిలోకి వెళ్ళిపోయింది.
రాకేష్ పుట్టినప్పుడు జయకు ఎంతో సంతోషం కలిగింది. రాధ ఆసుపత్రిలో ఉండగా సీమను అత్యంత ప్రేమగా హృదయానికి హత్తుకొని నిశ్చింతగా నిద్రపోయింది. రాధ ఇంటికొచ్చింది. జయ, నాకు తిరగచేత కాదే, రాధ గదిలో పాలు పెట్టిరా జానకమ్మ చెప్పింది. పాలు తీసుకొని వచ్చింది. మీకు తెలీదు, పిల్లల్ని కోళ్లలా రెక్కల కింద ముడుచుకొని పడుకోకూడదు. ఆవిడ చదువుకుందే అయినా ఆరోగ్య సూత్రాలు బొత్తిగా తెలియవు. ఆ ఎదుటి మంచంపై సీమని పడుకోబెట్టండి రాధా వేణువుతో అంటుంది. రాధా, నీ ఆరోగ్య సూత్రాలే కానీ అవతలి వారి మనసు గ్రహించవా? పాపం వదిన ఎంత చిన్నబుచ్చుకుంటుంది. వేణు కంఠం తీవ్రంగా ఉంది. నా బిడ్డలను క్రమశిక్షణతో పెంచటం నా విధి. దానికి ఎవరు బాధపడినా సరే నాకు అవసరమే లేదు. జయ త్వరగా వచ్చి తన గదిలో నిద్రపోయే సీమను ఎత్తుకొని వచ్చింది. మౌనంగా తోటికోడలి గదిలో పడుకోబెట్టి పాల గ్లాస్ బల్లపై పెట్టి పెరట్లోకి వెళ్ళింది. ఆ తర్వాత కరువు తీరా ఏడ్చింది. మిణుకు మిణుకుమనే నక్షత్రాలకేసి చూస్తూ ఎంతోసేపు కూర్చుంది. జయ మృదువైన పిలుపు విని ఇటువైపు తిరిగింది. సారథి నిలబడే ఉన్నాడు. ఎక్కడేం చేస్తున్నావు? ఇల్లంతా వెతికాను నీకోసం. కంట్లో నీరెందుకు? అనునయంగా అడిగాడు. జవాబుగా అతని వక్షస్థలంపై తలవాల్చి బావురుమంది. ఏం జరిగింది? రాధ ఏమైనా అందా? ఎంతో బలవంతం చేసిన మీదట జరిగిన విషయాన్ని చెప్పింది. జయ, నువ్వేమైనా ముసలిదానివా? 25 ఏళ్లు కూడా నిండలేదు కదా. అసలు అంత నిరాశ దేనికి? ఇక నుంచి ఆ పిల్లల్ని ముట్టుకోకు అని అన్నాడు కాస్త తీవ్రంగా. ఎందుకో పసిపాపలను లాలిస్తే అన్నీ మర్చిపోతానండి. వారి సాన్నిధ్యంలో స్వర్గమే కనిపిస్తుంది. ఎప్పటికైనా నా కోరిక నెరవేరుతుందా? మనసారా తనివి తీరా పాపని ఆడించే తరుణం వస్తుందా? అమాయకంగా అడిగింది. పిచ్చిదానా, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందిలే. భార్యకు చేయూతనిచ్చి లేపుకొని వచ్చాడు. జయ పిల్లలతో ప్రమేయం పెట్టుకోక మానదు. రాధ ఏదో అనక మానదు. అందరూ నిట్టూర్చి ఊరుకుంటారు. జయ, చీరలేవో కొనాలన్నావు కదా? సారథి ఓ సాయంత్రం ఇంటికొస్తూనే అడిగాడు. ఈరోజు వెళదామా? అయితే 10 నిమిషాలలో తయారవుతాను అని అన్నట్లుగానే 10 నిమిషాలలో తయారయ్యారు. కొట్లోకెళ్ళగానే ఓ 5 ఏళ్ల అమ్మాయి జయని ఆకర్షించింది. నల్లంచుగల పసుపు రంగు కంచిపట్టు పరికిణి కట్టుకొని జడకుచ్చులు జోకాలతో బుట్ట బొమ్మలా ముద్దొస్తుంది.
అలాంటి ముస్తాబు సీమకు చేస్తే? ఆ ఆలోచన రాగానే వెంటనే అలాంటి బట్ట కొని ఇంటికొచ్చి మిషన్పై లంగా జాకెట్ కుట్టిగాని నిద్రపోలేదు. మరుసటి రోజు మధ్యాహ్నమంతా సీమను ముస్తాబు చేస్తూ గడిపింది. బొమ్మలా మెరిసిపోయే సీమను చూసి పదే పదే ముద్దు పెట్టుకుంది. ఈరోజు తప్పకుండా రాధ ముగ్ధురాలై చూస్తుంది అని అనుకుంది. బా బంగారు తల్లి, నీ వంటికి ఏ బట్టైనా నప్పుతుందే అని అంటూ జానకమ్మ సంబరంగా మనవరాలినెత్తుకుంది. రాధ ఒక్క మాటలో అందరి సంబరాన్ని హరించి వేసింది. సారథి జయ ముంగురులు సవరిస్తూ ఎంతోసేపు కూర్చున్నాడు. తనలాంటి వారు ఎందరో ఉన్నారు. జయలాంటి విచిత్ర వ్యక్తిని ఎక్కడా చూడలేదు. దారిలో ఎవరి చంకన పసిపిల్ల కనిపించినా సరే విప్పారిన నేత్రాలతో చూస్తుంది. వీధిలో ఎవరికి పిల్లలు పుట్టినా రాత్రంతా శ్రమపడి చక్కటి దుస్తులు తయారు చేసి ఇస్తుంది. 4 గంటలకు వరండాలో నిలుచుని దగ్గరలో ఉన్న కిండర్ గార్డెన్ బడి వదలగానే బెలబెలమని సాగిపోయే పసిపిల్లల్ని చూసి పొంగిపోతూ ఉంటుంది. కోడలి చేష్టలకు జాలిగా నిట్టూరుస్తుంది జానకమ్మ. దాని కడుపులో ఓ కాయ కాస్తే అని అనుకుంటుంది. ఓ రోజు ఆదివారం అందరి భోజనాలు ముగిశాయి. జయ ఆఖరణ కూర్చుంది. మజ్జిగన్నం కలుపుతుండగా రాకేష్ వచ్చాడు. జయ ముందు కూర్చొని నోరు చాపాడు. ఆమెకు ఆ క్షణంలో ఏమీ గుర్తుకురాలేదు. ఆప్యాయంగా ముద్దలు కలిపి పెట్టసాగింది. అక్కా, రాధ అరిచింది. వాడిది కడుపా కాగా అజీర్తి చేసి చచ్చిపోతాడు. ఎంగిలన్నం పెడితేనే ప్రేమ వ్యక్తం చేసినట్లా? రెండే ముద్దలు రాధా, ఇంకా సమర్థింపు దేనికి? ఈ కొంప వదిలితే గాని పిల్లలు బాగుపడేట్లుగా లేరు. రాధ మాట పూర్తవకముందే కంచమెత్తుకు లేచిన జయ చెంప చెల్లు మంది. సిగ్గు అభిమానం లేదు, ఒక్కసారి చెబితే మనిషివి కాదు? భార్య ఎదురుగా నిలబడి అడిగాడు సారథి. జయ ఏమీ బదులు చెప్పలేదు, మౌనంగా వెళ్ళిపోయింది. రాధ తెల్లబోయింది. బావగారు అంత కోపగించుకుంటారని ఎప్పుడూ అనుకోలేదు. అపరాధిలా తల వంచుకుని నెమ్మదిగా గదిలోకి వెళ్ళింది. రాధ నిర్భయంగా మాటలు అనటానికి జయే కారణం. ఏదో ఒక మాటపై అభిమానపడి తోటి కోడల్ని నాలుగు మాటలంటే అంత చులకనయ్యేది కాదు. మౌనంగా ఊరుకోవటంతో రాధ మరీ రెచ్చిపోయింది. గదిలో నుంచి వేణు కేకలు వినిపిస్తున్నాయి. అంత మోజుగా ఉంటే ఏ అనాథనో తెచ్చైనా పెంచుకోరాదు? మమతలెరగని మనుషులతో ఎందుకు గోలా? ఎర్రబడ్డ కోడలు చెంపవంక చూస్తూ అంది జానకమ్మ. సారథి చిరాగ్గా మంచంపై దొర్లసాగాడు. రాధ మాటల కంటే జయ ప్రవర్తన అతన్ని బాగా బాధించింది. ఆ క్షణమే పిల్లలొస్తే అన్నీ మర్చిపోయి వారికి కావలసినవి పెట్టి మాటలు పడుతుంది. ఏం మనిషి?
ఒక్కపడి వేసుకుంటారా? తమలపాకులున్నాయి, తెమ్మంటారా? సారథి తలెత్తి చూశాడు. ఇందాక తను కొట్టినందుకు కోపం కానీ అలక కానీ ఏమీ కనిపించలేదు ఆమె ముఖంలో. జయా అనునయంగా పిలిచాడు. నాపై కోపం లేదా? కోపం దేనికి? అభిమానరహితంగా ప్రవర్తించాను, అది నాలోని బలహీనత కదా. మీరేమో ఎత్తి చూపారు. ఆకులు తెస్తానుండండి అని లేచి వెళ్ళిపోయింది. అమ్మా, నాకు ఆదిలాబాద్కి ట్రాన్స్ఫర్ అయిందమ్మా, సారథి తల్లితో చెప్పాడు. 2 నిమిషాలు కొడుకు వంక తేరి పారా చూసింది జానకమ్మ. నీ ప్రమేయం లేకుండానే అయిందట్రా, నా దగ్గర అబద్ధమాడకు, ప్రయత్నించావు కదూ? సారథి తల వంగిపోయింది తల్లి ప్రశ్నకు. క్షమించమ్మా, ఆ అమాయకురాలిని ఏసడింపులు దూషింపుల నుంచి రక్షించటానికి నాకు వేరే మార్గం కనిపించలేదమ్మా. ఇద్దరు నా కళ్ళ ముందే ఉంటారని గర్వపడేదాన్నిరా. ఆయన పోయిన దగ్గర నుంచి మిమ్మల్ని చూసుకునే బతికాను. కళ్ళొత్తుకుంది జయమ్మ. దూరమా భారమా, మధ్య మధ్య వస్తూ ఉంటాం కదా అని అన్నాడు. అన్నగారి విషయం వేణును అమితంగా బాధించింది. ప్రయాణమై వెళ్లే ముందు ఎంతో ప్రయత్నం చేసి వెళుతున్నామని అందరికీ చెప్పింది జయ. పిల్లల్ని బయటికి తీసుకొని పొమ్మని బుచ్చికి చెప్పింది. ఎటు నుంచి చూసిందో సీమ పరిగెత్తుకుంటూ వచ్చి జయని వాటేసుకుంది. ఎక్కడికెళుతున్నావు పెద్దమ్మా? నేను వస్తాను. కన్నీటితో పాపనెత్తుకొని ముద్దు పెట్టుకుంది. సీమ, నేను పని మీద వెళుతున్నానమ్మా, నువ్వు బడికి వెళ్ళాలి, త్వరగా వచ్చేస్తానుగా. రాధా, సీమను తీసుకో, పెరుగులేనిదే తినరు, పిల్లలు జాగ్రత్త. వేణు తడిచిన కళ్ళు పక్కకు తిప్పుకున్నాడు. తనెన్ని మాటలన్నా అమాయకంగా పిల్లల క్షేమం కోరే జయంటే విపరీతమైన జాలేసింది రాధకు. నా వల్ల పొరపాట్లు జరిగితే క్షమించక్కయ్యా అని అంది జయ చేతులు పట్టుకొని. అంతవరకు బిగపట్టిన అశ్రువులు కట్టలు తెంచుకొని ప్రవహించాయి. ఆమె మాట్లాడాక ట్యాక్సీలో కూర్చుంది. సీమ ఏడుపు ట్యాక్సీ రొదలో కలిసిపోయింది. జయ వెళ్ళిన వారం రోజులకి ఒక ఉత్తరం వచ్చింది. దాని నిండా బిడ్డలను గురించే రాసింది. ఆమె విలువ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది రాధకి. పిల్లలు ఒత్తుల్లా వేలాడసాగారు. ఆమె పెంచే ఆధునిక విధానం ఒక్కటీ పనిచేయదు. దండించినా కసురుకున్నా లాభం లేకపోయింది. ఇది వరకు కాలేజీలో నిశ్చింతగా గడిపి ఇంటికొస్తూనే తోటి కోడలపై విరుచుకుపడేది. ఇప్పుడు కాలేజీలో ఉన్నా సరే ఇంటిపైనే ధ్యాస.
జానకమ్మ జయ అన్నీ అందిస్తే పీట వాల్చుకొని పని తెమల్చుకునేది. ఇప్పుడు వంటే కాదు, 7 గంటల వరకు నిశ్చింతగా పడుకునే రాధ 5ంటికే లేవాల్సి వస్తుంది. ఆమె కసిరింపులకు బుచ్చి పని మానేసింది కూడా. సీమను బడిలో చేర్చింది. రాజేష్ ఓ సమస్యగా మిగిలాడు. ఇప్పుడు సాయంత్రం రాగానే జానకమ్మ గొణుగుడు కూడా వినాల్సి వస్తుంది. అప్పుడప్పుడు చిర్రెత్తి పిల్లల్ని కూడా కొడుతుంది ఆ ముసలావిడ. కిక్కురుమంది రాధ. ఏమండి, ఒకసారెళ్ళి పిల్లల్ని చూసొద్దామా? భర్తకు ఒక్కపొడి అందిస్తూ అడిగింది. జయ, తొందరేంటి, వెళదాంలే, వచ్చి నెల రోజులైనా కాలేదు కదా. అయినా నీకు నేనున్నాను కదా, నా పైన అభిమానముందా? 24 గంటలు నీకు పిల్లలే కావాలి. ఛ, ఎంత మాటన్నారండి. ప్రేమ అనంతమైన ప్రవాహమండి, ఎన్నో చీలికలుగా విడిపోతుంది. ఏంటో పిల్లల్ని చూడాలనిపిస్తుందండి. పోనివ్వండి, మీకు కోపం వస్తుంది అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది జయ. ఆమెను 24 గంటలు పిల్లల ధ్యాస నుంచి తప్పించాలని జిల్లా పరిషత్ చైర్మన్ కలిసి ఆమెను గర్ల్స్ స్కూల్లో టీచర్గా వేయించాడు. పని ఒత్తిడి వలన కొంతవరకు పిల్లల ధ్యాస మర్చిపోయింది. కానీ ఎక్కడైనా పిల్లల తల్లి కనిపిస్తే చాలు మైమర్చిపోయి చూసేది. అటు నుంచి కదిలేది కాదు. ఎంత అదృష్టమో ఆ తల్లిది, ఎంత అదృష్టవంతురాలో కదా, అంతటి భాగ్యం నాకు కలగలేదు అని నిట్టూర్చేది. విశాల ఆడపడుచు డాక్టర్, 28 సంవత్సరాలు అయినా ఇంకా పెళ్లి కాలేదు. 26 ఏళ్లకే ముసలిదానివైపోయావా? నచ్చచెప్ప చూశాడు. కాలం ఎవరికోసమూ ఆగదు, పరిగెడుతూనే ఉంటుంది. అలా పరిగెత్తే కాలం ఎన్నో మార్పులను తెస్తుంది మానవ జీవితంలో. ఆ కాలమే నిరాశ చెందిన జయ హృదయంలో ఆశలు చిగురింపచేసింది. లేక లేక కలిగిన ఆనందం. ఆ పల్లెటూరికి పంపి అమ్మాయికి అసౌకర్యం కలగజేయటం ఇష్టం లేదన్నయ్యా. జయ తండ్రి కూతుర్ని పురుటికి పిలుచుకుపోవడానికి వస్తే జానకమ్మ అడ్డు చెప్పింది. మిగిలిన పిల్లలంతా అక్కడే పురుడు పోసుకున్నారమ్మా. జయ తల్లి ఎంతగానో బాధపడుతుంది. పర్వాలేదు, వదిన్ని ఇక్కడికి పంపించండి. వియ్యపురాలి మాట కాదనలేక వెళ్ళిపోయాడతను. జయలక్ష్మి బజారంతా తిరిగి బుట్టల నిండా రకరకాల బొమ్మలు కొనింది. ఆమె కంటే ఆమె కోరిక తీరుతుందని సారథి అమితంగా సంతోషించాడు. వేణుకెప్పుడు హృదయం పుండుగా ఉండేది. ఇప్పుడు తేలికగా హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాడు. కాలం తెలిపిన అనుభవాలు రాధను మార్చేశాయి. మళ్ళీ తన ఇల్లు కొడుకు కోడళ్లతో కళకళలాడుతుంటే జానకమ్మ ఆనంద భాష్పాలు రాల్చింది. ఏమండి, స్టాండ్ ఉయ్యాల నాకేమీ నచ్చలేదండి, వేరే ఉయ్యాల కొని హాల్లో కడదామా?
అలాగే జయ, పేపర్ చూస్తూనే చిరునవ్వుతో అనేశాడు సారథి. అతను 2 నెలలు సెలవు పెట్టి ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తూ ఇంట్లోనే ఉండిపోయాడు. ఇదిగో ఉత్తరం, వింటారా? రంగురంగుల బొమ్మలు కుట్టిన చక్రం తెమ్మని అమ్మకు రాశాను. మా ఊళ్ళో భలేగా తయారు చేస్తారండి. చూడండి, దుప్పటిపైన ఎంబ్రాయిడరీ ఎలా ఉంది, ఆ మెరుగుపూసలు ఎలా ఉన్నాయి. పసిపిల్లల కాళ్లకు చేతులకు అవి కడితే ఆడుకుంటుంటే మెరుస్తాయండి. రోజుకో వస్తువు పసిపిల్లల భర్తకి చూపేది. ఇవా ఎప్పుడు కొన్నావు? రాకేష్ పుట్టినప్పుడు కొన్నానండి. రాధకిష్టముండదని వాటిని దాచేశాను అని చెప్పింది. నీ కోరికలు తమాషాగా ఉన్నాయే అని నవ్వేవాడు. చాటుగా సీమను పిలిచి ఒళ్ళో కూర్చోబెట్టుకునేది. సీమ, నీకు చెల్లాయి కావాలా తమ్ముడా? తమ్ముడున్నాడుగా, నాకు చెల్లాయే కావాలి అని సీమ అనేది. ఆ పిల్లను గట్టిగా ముద్దెట్టుకొని, నీదెంత బంగారు హృదయమే, అసలు నీకు భేదమే తెలియదు. అలా అలల మీద తేలిపోతూ గడిపింది. ఆ రోజు నలతగా ఉందని ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్పించారు. విపరీతమైన ప్రసవ వేదన అనుభవిస్తున్నా సరే ఆమె ముఖాన వింత కాంతి, పెదవులపైన చిరునగవు జీరాడుతూనే ఉంది. లేబర్ రూంలోకి తీసుకుపోతుంటే సారథి ధైర్యంగా ఉండమని చెయ్యి నొక్కి చెప్పాడు. రాధ అరకప్పు బార్లీ తాగించింది. అరగంట గడిచాక నర్స్ బయటకొచ్చి ఫోన్ కోసం పరిగెడుతూ ఉంది. సారథి ఆత్రంగా ఆమె వంక చూశాడు. మేల్ చైల్డ్, తల్లికి ప్రమాదంగా ఉంది. డాక్టర్ గణేష్కి ఫోన్ చెయ్యాలి. సారథి గుండెల్లో రాయి పడింది. దూరంగా కూర్చొని కాలక్షేపానికి ఏదో చదువుతున్న రాధ దగ్గరికి వెళ్ళి వార్త చెప్పాడు. కాస్త వయసు ముదిరినాక కానుపైతే కష్టమే బావగారు, కంగారేమీ లేదు అని అంది. ఈ లోపల జానకమ్మ, వేణు అందరూ వచ్చారు. గణేశన్ బయటికి వెళ్ళాడని జవాబిచ్చింది. వేణు తనకు తెలిసిన మరో సర్జన్ దగ్గరికి పరిగెత్తాడు. నర్సు సారథి దగ్గరికి వచ్చింది. ఆవిడ మిమ్మల్ని చూడాలంటున్నారండి. ఆత్రంగా సారథి లోపలికి వెళ్ళాడు. పసివాడితో పెరిగిన మాయను బయటకు తీయాలని డాక్టర్ ప్రయత్నం చేస్తుంది. అలసటగా అటూ ఇటూ చూస్తుంది జయ. భర్తను చూసింది. ఆమె కళ్ళు ఆనందంతో మూతలు పడుతున్నాయి. బలవంతంగా విప్పింది. మనకు మనకు బాబండి అని అంది. విన్నాను జయ, ఎందుకు పిలిచావు? బాబును చూడాలి అని అంటూనే మైకంలో పడిపోయింది. డాక్టర్ ఆదుర్దాగా పిలిచాడు.
ఇప్పుడే మార్ఫియా ఇచ్చామండి, ఆపరేషన్ చెయ్యాలి, మీరు బయటికెళ్ళండి. చేసేదేమీ లేక బయటికొచ్చాడు. అందరూ ప్రాణాలు బిగపట్టుకొని నిలబడ్డారు. అరగంట గడిచినా ఏ వార్త రాలేదు. మరో అరగంటలో వేణు డాక్టర్ని తీసుకుని వచ్చాడు. డాక్టర్ గ్లౌజ్ తొడుక్కుంటూ లోపలికి వెళ్ళాడు. వేణు ఆదుర్దాగా లోపలికి చూశాడు. జయలక్ష్మి శరీరాన్ని ధవళ వస్త్రంతో ఆచ్ఛాదితం చేసి మలిన వదనంతో గోడకు జారిగలపడింది డాక్టర్. వదినా! వేణు అరుపుకు ఆసుపత్రి దత్తరిల్లింది. అందరూ ఉలిక్కిపడ్డారు. ఇల్లంతా చీకటి రాజ్యం చేస్తుంది. జయలక్ష్మి కోరి కోరి నట్టింట కట్టించుకున్న ఉయ్యాలలో పసివాడు ప్రపంచంతో పనిలేదన్నట్లుగా నిద్రపోతున్నాడు. వెనకవైపు వరండాలో నేలపై పడుకుంది జానకమ్మ. పిల్లలిద్దరూ బిక్కుబిక్కుమంటూ చూస్తున్నారు. గదిలో మంచంపైన పడుకొని పైకప్పుకేసి చూస్తున్నాడు సారథి. తన గదిలో ఎదురుగా పడక కుర్చీలో మౌనంగా కూర్చున్నారు. రాధా వేణు వంటింట్లో మౌనంగా వంట ప్రయత్నం చేస్తుంది. విశాల దూరబంధువుల ఆవిడ ఎవరో ఇంట్లో దీపాలు వెలిగించింది. ఒక్కసారిగా దీపపు కాంతి కళ్లపై పడగానే క్యారు క్యారు మనసాగాడు ఆ పసివాడు. తనింటి లక్ష్మిని పొట్టన పెట్టుకున్నాడని జానకమ్మకు పసివాడంటే నిరసన. ఏడుపు విన్నా లేవలేదు. రాధ లేవబోయింది. నా బిడ్డను తాకకు, ఎవరో అజ్ఞాతంగా పలికినట్లే అలాగే కూలబడిపోయింది. 7 ఏళ్ల సీమ పరుగున వచ్చింది. ఏడవకురా, రేపు పెద్దమ్మొస్తుందిగా, నేను పిలుస్తాను అని అంటుంది ఉయ్యాల కదిలిస్తూ. వాడికి అవేమీ తెలియవు. ఏడుపు హెచ్చింది. జయపోసిన ప్రేమరసం ఇంకా సీమలో మిగిలింది కాబోలు అని అనుకుని లేచాడు సారథి. వచ్చి కొడుకును ఎత్తుకొని ఊరడించబోయాడు. సాధ్యం కాలేదు. తల్లివైపు వెళ్ళాడు. పెంటదెబ్బలో పారేయండి, నా లక్ష్మిని పొట్టన పెట్టుకున్నాడు అని బావురుమంది జానకమ్మ. సారథికి విపరీతమైన కోపం వచ్చింది. జయ వినదుగా. త్వరగా ఏడ్చే పిల్లవాణ్ణి తీసుకుని రాధ గదివైపు వెళ్ళాడు. అకస్మాత్తుగా బావగారి రాక చూసి ఆశ్చర్యపోయింది రాధ. తడబడుతూ లేచి నిలబడింది. రాధ, జయకి ఏమీ తెలియదని, పిల్లల పెంపకం రాదని అంటూ అవమానపరిచేదానివి కదా, అందుకే జాగ్రత్తగా పెంచమని వీడిని వదిలిపోయింది, తీసుకో అని అన్నాడు. వేణు ముఖం పక్కకు తిప్పుకొని కళ్ళు ఒత్తుకున్నాడు. బావగారు! రాధ అతని పాదాల దగ్గర కుప్పలా కూలిపోయింది. వంగి ఆమె వడిలో పిల్లవాణ్ణి వదిలి స్రవించే అశ్రువులను ఒత్తుకుంటూ వెనక్కి తిరిగాడు సారథి.
రాధ మనసులో ఎన్నో ఆలోచన తరంగాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. కానీ వాటిని పక్కకు నెట్టి పసివాడిని సాకటానికి లేవక తప్పలేదు. అక్కయ్యా, నన్ను క్షమించు అని అనుకుంది వాడిని గుండెలకు హత్తుకుంటూ. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు కోరిక తీరిన వేళ. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.